నా దేవుడు మళ్ళా నాకు కృప చూపుతాడు. నా విమోచకుడు సజీవుడు, సజీవుడు. ఏం విశ్వాసం! నా విమోచకుడు సజీవుడు, సచ్చినోడు కాదు, చావును చంపి తిరిగి గెలిచేవాడు. చచ్చిపోయిన శవం కాదు, రాయి గుట్ట చెట్టు పుట్ట కాదు. నా విమోచకుడు సజీవుడు, ఉన్నవాడు ఆయన, ఉన్నవాడు ఆయన. ఆయన లేకపోతే నేను ఫీల్ అవ్వాలి. ఉన్నాడు, ఏ కార్యమైనా చేస్తాడు. సంవత్సరాలు గడిచినా సరే ఆయన అద్భుతం చేసి నిలబెడతాడు. నీ పరిస్థితులకు సంబంధించి, నీ ఆత్మీయ జీవితానికి సంబంధించి కూడా అదే విశ్వాసం. పడతా లెగుస్తా, పడతా లెగుస్తా, పడతా లెగుస్తా, పడతా లెగుస్తా ఉన్నావా? పడ్డ ప్రతిసారి ఒకటే ఫీలింగ్, ఇంకా వేస్ట్, ఇంకా వేస్ట్, మన వల్ల కాదు, కష్టం, ఎంత ప్రయత్నం చేసినా మన వల్ల కావట్లా. నేను చెప్తున్నా, అలా అనొద్దు, అలా అనొద్దు. దాన్ని ఏమంటారంటే పోరాటాన్ని విరమించటం. పోరాటం మానొద్దు, నీ ప్రయత్నం నువ్వు ఆపొద్దు. స్తోత్రం, హల్లెలూయా. అసలు యేసు ఎవరో ఎరగ నన్ను 3 సార్లు అబద్ధం ఆడాడు పేతురు. యూదాన్న ఒక్కసారి అమ్మాడు యేసయ్యని. పేతురు 3 సార్లు ఎరగనన్నాడు, పచ్చి అబద్ధం ఫ్రెష్గా ఆడాడు గంటల వ్యవధిలోనే. అలాంటోడు స్టార్టింగ్ యేసయ్య ముందు ఏం ప్రగల్భాలు పలికాడు? కొన్ని గంటల క్రితం చచ్చిపోతానే నీకోసం అవసరం అయితే ప్రాణం ఇస్తా అన్నాడు. ఆయన అన్నాడు, ఎప్పుడమ్మా? ఈ రాత్రి తెల్లవారేసరికి 3 సార్లు అసలు నువ్వు ఆ యేసు ఎవరో నాకు తెలియదని అబద్ధం ఆడతావు నువ్వు అన్నాడు. నిజంగా కొన్ని గంటల్లోనే ఆడేశాడు. ఎంత వీక్, ఎంత బలహీనుడు. కానీ ఆ బలహీనుడే తర్వాత ఎలా అయ్యాడో చూడండి. ఒక ఆడపిల్ల ముందు నేను యేసు ప్రభు బిడ్డనని చెప్పడానికి ధైర్యం లేని ఆ బలహీనుడు, ఆ పిరికి పంద వేలాది మంది సమూహం ముందు నిలబడి, వేలాది మంది సమూహం ముందు నిలబడి, మీరు ఆయనను సిలువ వేసి చంపితిరి గాని మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదలు తొలగించి ఆయనను లేపెను. అందుకు మేము సాక్షులము, సాక్షులము. ఇదిగో ఆయన లేచి ఉన్నాడు, యేసు సజీవుడు, అందుకు మేము సాక్షులం, అందుకు మేము సాక్షులం. అంతేనా? ఈ బలహీనుడే యేసు కోసం చచ్చిపోతానని ముందు ప్రగల్భాలన్నానే ఆయన నిజం చేశాడు. ఈ బలహీనుడే క్రమక్రమంగా క్రమక్రమంగా బలపడి యేసు కోసం చివరికి హతసాక్షి అయ్యాడు. తల క్రిందుగా సిలువ వేయబడి ప్రాణం పెట్టాడు సీమోన్ పేతురు. తెలుసా?
ఓ బలహీనుడైన తమ్ముడా, నా దేవుడు నిన్ను బలపరుచుకుంటాడు. ఓ బలహీనరాలైన చెల్లి, నా దేవుడు నీకు బలాన్ని ఇస్తాడు. నా దేవుడు నిలబెట్టుకుంటాడు నిన్ను. పోరాటం మానొద్దు, ప్రయత్నాన్ని మానొద్దు. శరీరము, దుష్టశక్తులు, పరిస్థితులు, లోకం, మనుషులు కట్టగట్టుకుని దాడి చేస్తారు నీ మీద రోజు. పోరాడు, నీ శక్తి కొలది పోరాడు. నీ శక్తిని గుర్తెరుగు, బలహీనమైందని. ప్రతిరోజు దేవుని శక్తిని ఆధారపడు. బలము చేతను శక్తి చేతను కాదు, నా ఆత్మచేత ఇది జరుగునన్నాడు ఆయన. నిన్ను పిలిచిన దేవుడు ఖచ్చితంగా నిన్ను నిలబెట్టుకుంటాడు, ఖచ్చితంగా నిన్ను నిలబెట్టుకుంటాడు. దినదినం దినదినం ఏం నిలబడటమో ఏమో, దినదినం ఇంకా దిగజారిపోతున్నా, ఇంకా ఓ don't worry, దిగజారిపోతున్నావు దిగజారిపోతున్నావు, దేవుడు లేపుతాడు. ఇది నమ్ము, అంతే. శత్రువా నా మీద అతిశయపడకో, నేను కింద పడ్డా జయం నాదే, నాదే. వాడికి సందేహం వద్దు, నేను కింద పడ్డా తిరిగి లెగుస్తా. ఎందుకంటే నేను నా బలం మీద ఆధారపడట్లా, నా బలాన్ని ఆధారం చేసుకుని లెగుస్తానని చెప్పట్లా, నా దేవుని బలాన్ని బట్టి లెగుస్తానని చెప్తున్నా. నన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. యుద్ధం నా చేత కాకపోతే నా పక్కన నిలబడి నా చెయ్యి పట్టుకుని నా వేళ్లకు యుద్ధం నేర్పి నా పక్షంగా నా కోసం ఆయనే పోరాడతాడు అవసరమైతే. నన్ను జస్ట్ అడ్డం పెట్టుకుంటాడు, ఆయనే పోరాడతాడు, నాకు జయమిస్తాడు, నాకు జయమిస్తాడు. నేను నా పోరాటం మానను, నా దేవుని అందరి విశ్వాసాన్ని వదలను. దేవునికి మహిమ. రాజు సైనికుని ఎట్ట గుర్తిస్తాడో తెలుసా? రాజు సైనికుని ఎట్ట గుర్తిస్తాడో తెలుసా? వీడు గెలుపు తెచ్చాడా ఓటమి తెచ్చాడా కాదు, చివరి వరకు పోరాడా లేదా. మళ్ళీ చెబుతున్నా, రాజు తన దాసుని ఎలా గుర్తిస్తాడో తెలుసా? సైనికుడిని గెలుపు తెచ్చాడా ఓటమి తెచ్చాడా కాదు, నమ్మకంగా చివరి వరకు పోరాడా లేదా. ఇక్కడ గెలుపోటముల సమస్య కాదు, పోరాటం కొనసాగుతుందా మానుకున్నామా, పోరాటం కంటిన్యూ అవుతుందా రాజీ పడ్డామా? చెప్పండి, పోరాటం కొనసాగిద్దామా రాజీ పడదామా? ఎత్తు చేయి కొనసాగిద్దామంటే అబ్బో ఇంతమందికి అర్థమైంది చెప్పిన మ్యాటరు. అట్లయితే ఈరోజు నేను 100కి 95 మార్కులు తెచ్చుకున్నట్టే. ఎందుకంటే ఉన్నవాళ్ళు 95% చేతులు ఎత్తారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది మళ్ళీ ఒకసారి చేతులు ఎత్తండి, పోరాటం కొనసాగిద్దాం ఉన్నవాళ్ళు.
పోరాటం ఆత్మీయ పోరాటం, చివరి శ్వాస వరకు ఈ పోరాటం ఆగదు. పోరాటం పోరాటం, పోరాటం.